హలో హాయ్ ఫ్రెండ్స్ నేను మీ రాజేష్ టాలీవుడ్ హీరోస్ అండ్ ఇంతకుముందు ఎలా ఉండేవారు ఇప్పుడు ఎలా ఉన్నారో చూద్దాం మహేష్ బాబు అల్లు అర్జున్ డార్లింగ్ ప్రభాస్ రామ్ చరణ్ పవన్ కళ్యాణ్ జూనియర్ ఎన్టీఆర్ రవితేజ శర్వానంద్ రానా దగ్గుబాటి నాచురల్ స్టార్ నాని నితిన్ నాగ చైతన్య నాగార్జున సాయి ధర్మ తేజ్ బాలకృష్ణ అఖిల్ వరుణ్ తేజ్ వెంకటేష్ విజయ్ దేవరకొండ రామ్ పోతినేని మెగాస్టార్ చిరంజీవి